హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఈ కాలీఫ్లవర్ మంచూరియన్ చేసేసుకుందామా? ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని వాటర్ని మరగనిచ్చుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని ఆ వాటర్లో వేసి ఒక 60% ఉడికే వరకు మనం ఉడకనిచ్చుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో మనము అవి ఒక చల్లని వాటర్లో వాటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేరే కంటైనర్లోకి మనము బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ని మనము నీట్గా శుభ్రం చేసుకుని వేసుకుందాము. ఈ వీటిలో అసలు వాటర్ లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు కంటైనర్లోకి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, ఒక చిన్న స్పూను కారం, అదే స్పూన్తో ధనియాల పొడి, అదే స్పూన్తో గరం మసాలా అండ్ మిరియాల పొడి కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ని, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము పకోడీకి ఎలా కలుపుకుంటామండి, ముక్కలన్నిటికీ ఈ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా ఇలా స్పూన్తో మనము ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ఇవి కలుపుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం మంట మీద మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ మీడియం మంట మీద చేయడం వల్ల లోపల నుంచి బాగా ఇవి కుక్ అవుతాయండి. హై మీద పెడితే ఓన్లీ పై పైనే వేగుతాయి, లోపల ఉడకవు. అందుకే మనము మీడియం మంట మీద వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనము ఒకసారి వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నిటిని మనం ఒక కంటైనర్లోకి తీసుకుందాము. వీటిని మనం ఇట్లానే మనము టమాటా సాస్ నంచుకుని స్నాక్స్ కింద కూడా తినేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా మనము ఒక కంటైనర్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అండ్ ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అదే కడాయిలో వేసుకుని మనము ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు ఇవన్నీ ఒక బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం సాసులు యాడ్ చేసుకుందాము. Red chilli sauce, soya sauce ఇవన్నీ ఒక స్పూన్ స్పూన్ వేసుకోవచ్చండి. And green chilli sauce, అండ్ వెనిగర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత sweet and salt tomato sauce ఉంటుంది కదా, అది కూడా మనము యాడ్ చేసుకుందాము. అది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం ఒక స్పూను కార్న్ఫ్లవర్ వాటర్ కలుపుకోవాలండి. వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూను షుగర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి హై మంట మీద వీటిని ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత హై మంట మీద ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇవి కాలీఫ్లవర్ మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకునే కాలీఫ్లవర్ని దీనిలో వేసుకుని ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద మనము ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనము కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, గోబీ మంచూరియా రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా స్నాక్స్ కింద మనము పెట్టొచ్చు. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.